అమరావతి రాజధాని పరిధిలోని వెంకటపాలెం ఉద్దండరాయునిపాలెం గ్రామంలో సిటీస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రి నారాయణ స్వయంగా సందర్శించి సమీక్షించారు. అంగన్వాడీ కేంద్రాలు, పీహెచ్సీలు, స్కూల్స్ భవనాల నిర్మాణ నాణ్యతను అధికారులు వివరంగా వివరించగా మంత్రి ఒక్కో భవనం వద్ద పరిశీలిస్తూ అవసరమైన సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ సిటీస్ ప్రాజెక్ట్ ద్వారా అమరావతిలో 15 అంగన్వాడీ భవనాలు, 14 పీహెచ్సీలు, 14 స్కూళ్లు, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామని తెలిపారు. ఇవి పూర్తిగా పనిచేయడం ప్రారంభించిన తర్వాత రాజధాని గ్రామాల్లో ప్రజలకు నాణ్యమైన విద్య, వైద్య సేవలు అందుతాయని అన్నారు.
రెగ్యులర్గా శ్రావణ్ గారు అయితే ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకొని వస్తున్నారు, రైతు సోదరుల యొక్క సమస్యలు. అటు ఎమ్మెల్యే గారితోనూ ఎంపీ గారితోనూ కూర్చొని డీటెయిల్ గా డిస్కస్ చేస్తున్నాం. చెప్పేది అలా అంటే చెప్పేసేసి వీడియోలో చేసి మిగతా చేయొద్దు, ఎందుకంటే ఎవరు మాట్లాడటం వల్ల చాలా స్ట్రిక్ట్ గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాను. ఏదైనా ఉంటే రమ్మంటున్నాను. యాక్చువల్ గా నిజంగా సమస్య ఉంటే నా దగ్గర సిఆర్డీలో వారానికి 3 రోజులు కూర్చుంటున్నాను, వారానికి 3 రోజులు నేను కూర్చుంటున్నాను. నిన్న ఈ విలేజ్ వాళ్ళు వచ్చారు, ఎవరు ఎక్కడే ఉన్నట వీళ్ళే వచ్చారు.
ముందు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందన్నారు. ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా, ముందు నేనే పిలిపిస్తానన్నా, నే ఫోన్ నెంబర్ తీసుకున్నా, మా ఓఎస్డీకి చెప్పా, ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు, వీళ్ళని పిలిపించుకున్నా. అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్ గా, నాకు స్పెషల్ గా ఇది డివియేట్ చేయాలంటే ఇది కరెక్ట్ కాదండి. అటువంటి వాటిని వెనక ప్లాట్లు అలాట్ చేయడంలో మొత్తం 69,421 మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 69,421 మందికి, అందులో 61,000 ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 61,433 ప్లాట్లు రిజిస్టర్ వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్ కి వాళ్ళకి లేఅవుట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో 69,421 ప్లాట్లకు గాను ఈ రోజుకి 61,433 ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం 7,988 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా. అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక 318 మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు అటు మధ్య రెండు. ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment, innovation, integrate and sustain అని సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్ గా ఈ anganwadi centers, pre primary schools, health centers take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్, దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రీనరీ డెవలప్ చేయాల్సింది, దాని మీద వాళ్ళు యాక్చువల్ గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం 15 అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్ గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగ్, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక 14 కూడా పూర్తయిపోయినాయి వరకు. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే 14లో 12 పూర్తయినాయి, మరొక 2 వర్క్ జరుగుతుంది. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్ లో యాక్చువల్ వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి.